హాయ్ ఫ్రెండ్స్, శ్రీశైలం పాదయాత్రకు సంబంధించి ముందు వీడియోలో అయితే కొంత భాగం అయితే ప్రారంభించి వెంకటాపురం నుంచి కొంత దూరం అయితే పాదయాత్ర అయితే మొదలుపెట్టాము. అది మీరు ముందు వీడియో చూసినట్లయితే అర్థమవుతుంది. ఇది తర్వాత పార్ట్ అనుకోవచ్చు పాదయాత్రకు సంబంధించి.
భక్తులు ఎక్కువగా గుంపులు గుంపులుగా నడిచే దగ్గర కొంచెం దుమ్ము కూడా ఎక్కువగా లెగుస్తుంది. అంతా ఎర్రమట్టి నేల కాబట్టి, అంతా మట్టి బాటలు కాబట్టి వాళ్ళకైతే నేను జనాల గుంపులకైతే నేను కొంచెం దూరంగా అయితే నడుస్తున్నాను. కొంచెం కెమెరా కూడా కనిపిస్తాను బాగుంటుందని కొంచెం దూరంగా అయితే ఉన్నాను. ముందు పక్క కూడా సేమ్ అదే డిస్టెన్స్లో ఉన్నాను. ఇంకా చీకటి పడే టైం అవుతుంది కాబట్టి కొద్దిగా వెలుతురున్న వరకు అయితే వీడియో చేస్తాను. చీకటి పడిన తర్వాత వీడియో కనపడదు కాబట్టి వెలుతురు ఉన్న వరకు అయితే వీడియో చూపిస్తాను. దాదాపు ఫారెస్ట్ వాళ్ళది బేస్ క్యాంప్ ఏదైతే ఉందో అక్కడ దాకైతే వచ్చినట్టు కనిపిస్తుంది నాకైతే. ముందు టెంట్లు అయితే కనిపిస్తున్నాయి. ఫారెస్ట్ వాళ్ళ చెకింగ్ పాయింట్ అయితే ఉంటుంది ఇక్కడ. అంటే భక్తులు ఏదైనా తీసుకెళ్ళకూడని వస్తువులు ఏమన్నా తీసుకెళ్తున్నారు అనేది చెక్కింగ్ అయితే చేస్తారు. అంటే అగ్గిపెట్టెలు లాంటివి, ఫారెస్ట్కి ఎక్కడైనా నిప్పు పెడతారా అనేది, ఆల్కహాల్ లాంటివి, మాంసాహారం లాంటివి, ఇలాంటివి అయితే ఎలో చేయరు. పక్కాగా అయితే చెక్ చేసి అయితే పంపిస్తారు లోపలికి. దగ్గరలోకి అయితే వచ్చినట్టున్నాము. ముందైతే టెంట్లు కనిపిస్తున్నాయి. ఫారెస్ట్ వాళ్ళ చెకింగ్ అయితే అయిపోయింది. తీసుకురాకూడని వస్తువులు ఏమైనా తీసుకొస్తున్నారని చెప్పి బ్యాగులు అన్నీ చెక్ చేస్తున్నారు. తీసుకురాకూడని అంటే నిప్పుకు సంబంధించినవి తీసుకురాకూడదు, ఫైర్కి సంబంధించినవి, అలాగే ఆల్కహాలు, మాంసాహారం లాంటివి తీసుకురాకూడదు. అవి ఉంటే కనుక చెక్ చేసి తీసేసుకుంటున్నారు అక్కడే. ఇప్పటివరకు పొలాల్లో అయితే నడిచాము, ఇప్పుడు పూర్తిగా ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయ్యాము. అంత ఫారెస్ట్కి సంబంధించిన చెట్లు అయితే కనిపిస్తున్నాయి చుట్టుపక్కలంతా కూడా. టార్చ్ లైట్ కూడా వేసాను నేను, కొంచెం చీకటిగా ఉంటుందని టార్చ్ లైట్ వెలుతురులో అయితే వెళ్తున్నాను. ముందైతే జనాలు వెళ్తున్నారు. నా వెనక వైపు కూడా జనాలు అయితే చాలామంది వస్తున్నారు.
దాదాపు చీకటి పడింది కాబట్టి ఇక వీడియో చేయటం అయితే కుదరదు. మళ్ళీ వెలుతురు వచ్చినప్పుడు రేపు ఉదయం అయితే వీడియో కంటిన్యూ చేస్తాను. నేను చీకట్లో ఎక్కువ దూరం అయితే నడవను. మధ్యలో స్టే చేసే ఏరియాలు చాలా ఉంటాయి. స్టే చేసే ఏరియా చూసుకొని అక్కడైతే స్టే చేస్తాను.
ఓం నమ శివాయ, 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 ఓం నమ నమ శివాయ, ఓం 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 నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శివాయ, ఓం నమ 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 శివాయ నమః, ఓం నమ శివాయ, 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 శివాయ నమః, శివాయ నమః, ఓం నమ శివాయ, శివాయ నమః, శివాయ నమః, ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః, ఓం నమః శివాయ, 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 శివాయ నమః, శివాయ నమః, శివాయ నమః, శివాయ నమః, శివాయ నమః. హర నమ పార్వతీ పతయే హర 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 మహాదేవ.
తల్లి మహాలక్ష్మి
వచ్చును తల్లి వరలక్ష్మి,
పాల సము
పాల సముద్రుని పుత్రికగా,
పాల సముద్రుని పుత్రికగా పరంద
ప్రాణసతి
పరంధాముని ప్రియ సఖివై
రావమ్మాయి రావమ్మ,
రావమ్మాయి కరవమ్మ
మము కరుణించగరావమ్మ.
లక్ష్మి
ధైర్యములిచ్చే ధైర్యలక్ష్మి, సంతానమిచ్చే సంతాన లక్ష్మి, సౌభాగ్యమునిచ్చే లక్ష్మి, సాయం.
నమస్కారం స్వామి. ఈ పాదయాత్రకు సంబంధించి నేను వెంకటాపురం నుంచి బయలుదేరి ఫారెస్ట్ చెక్ పోస్ట్ దాటి ఫస్ట్ వచ్చాను. ఒక ఆరు ఏడు కిలోమీటర్లు వచ్చి ఉండొచ్చేమో. నాకు ఫస్ట్ రాగానే అన్నదానం బాగా నచ్చింది స్వామి. నేను తిని చూశాను, అన్నీ బాగున్నాయి. ఇక్కడ పనిచేసే సిబ్బందిని అడిగితే మీరు ఇక్కడ ముఖ్యులు ప్రధానులు అని చెప్పారు. ఇక్కడ కార్యక్రమం అంతా నిర్వహించేది మీరేనే చెప్పారు. దానికి సంబంధించి మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఇంకా ఎప్పుడు దాకా చేస్తారు, ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతుంది, మీరు అసలు నెగిటివ్ ప్లేస్ ఎక్కడ, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ చేస్తున్నారు, కొంచెం వివరాలు చెప్పండి స్వామి.
ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
పాణ్యం మండలం సుబ్బరాయన కొత్తూరు దేవస్థానము ప్రజా ప్రధాన అర్చకుడు పుల్లయ్య స్వామి, వారి భార్య సావిత్రమ్మ స్వామి మరియు గ్రామ గ్రామాల నుండి వచ్చినటువంటి శిష్య బృందంచే ఇక్కడ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బ్రాహ్మణ సత్రం ఏర్పాటు చేశాము. పద్నాలుగు సంవత్సరాలు అయిపోయినది, పదహైదవ సంవత్సరం చేస్తున్నాము. ప్రతి సంవత్సరం మేము ఇక్కడ సేవాస్వాములను మరియు గ్రామ గ్రామాల నుండి వచ్చేటటువంటి వారు కూడా కొద్దిగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇక్కడ ఫారెస్ట్ సిబ్బంది కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చేయడం వల్ల మాకు ఆరోగ్యాలు కానీ మేము చేసేటటువంటి ఏ పనులు కానీ సక్రమంగా జరుగుతున్నాయి ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామి దయతో.
మళ్ళీ ప్రతి సంవత్సరం మేము మా జీవితాంతరం మేము మా మా మేము మా జీవితాంతరం మేము పెట్టాలనుకుంటున్నాము. మరియు మా పిల్లలు కూడా ఇదే విధంగా పెట్టాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. మా తమ్ముడు కూడా నారాయణ స్వామి గారు కొంచెం మాట్లాడతారు, వినండి.
చెప్పండి స్వామి, మీరు చెప్పండి స్వామి.
శ్రీ గురుభ్యో నమః. ఓం సాం శరవణ భవాయ నమః. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ఎస్కొత్తూరు పాణ్య మండలం నంద్యాల జిల్లా శైవక్షేత్రమైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవ ప్రధాన అర్చకులు పుల్లయ్య శర్మ, అదేవిధంగా ధనపతి సావిత్రమ్మ, వీరయ్య శర్మ, నాగలక్ష్మ గారి ఆధ్వర్యంలో వారి శిష్య బృందంచే ఇది దాదాపు ఇది పదహైదవ సంవత్సరం కావడం జరిగింది. ఒకానొకప్పుడు మేము ఇరవై ఐదు సంవత్సరాల నుండి పాదయాత్ర చేయడం జరిగింది. ఒకానొకప్పుడు నీళ్లు దొరకడం కష్టం ఇక్కడ. అప్పుడు మేము చాలా కష్టపడినాం, తిండి లేక నీళ్లు లేక. మేమేదో ఇక్కడ ఈ ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర కూర్చొని మా అమ్మగారు చపాతీలు కట్టి కూర్చొని తిని స్వామి మాకు అవకాశం ఇస్తే ఇక్కడ అన్నదానం పెట్టాలని అనుకున్నాము. ఆ శ్రీశైల బ్రహ్మణ మల్లికార్జున స్వామి, ఆ కొత్తూరు వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో ఇక్కడ అన్నదానం పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ పారిష్ వాళ్ళు కానీ, మాకు పత్రికా విలేకరులు కానీ, వచ్చిన భక్తులు, శిష్య బృందం చాలా ఆహ్లాదకరంగా పనిచేయడము, మాకు సహకరించడం జరుగుతుంది. కాబట్టి మేము అన్నదాన కార్యం ఏర్పడడం జరిగింది. దాదాపు మేము వారం శివరాత్రి పది రోజుల స్టార్ట్ చేస్తాము. శివరాత్రి రేపు అనంగా వెళ్ళిపోతాం మేము ఇక్కడికి ఇంటికి.
ఓకే స్వామి, thank you. బాగా చెప్పారు. మీరు అనుకున్న విధంగా ఇంకా మీ తరాలు, మీ పిల్లల తరాలు, వాళ్ళ వాళ్ళ తరాలు కూడా ఇలాగే అన్నదానం కొనసాగించాలని మేము కోరుకుంటాం. అలాగే భక్తులు కూడా కోరుకునేటట్టుగా మీరు కొనసాగిస్తున్నారు. నాకు బాగా నచ్చింది. Thank you Swami.
Govinda Govinda Hari Govinda గోవర్ధనోద్ధార గోవింద బిల్వపత్రార్చిత గోవింద భిక్షుక సంస్థుత వీరజనాభ గోవింద హరి రామ ప్రియ గోవింద హరి సర్వోత్తమ గోవింద జనార్దన మూర్తి గోవింద జగత్సాక్షి రూప గోవింద అభిషేక ప్రియ గోవింద ఆపన్నివారణ.
చేసినామన్నా వీళ్ళందో క్లారిటీ తీసుకొని నీకు పొద్దున్న తొమ్మిది కల్లా తెలిసిపోతే వీళ్ళతో మాట్లాడితే. ఆ, అదే వీళ్ళ శేఖర్ ఫోన్ చేస్తాడు నీకు. పోయి కలెక్ట్ చేయి.
అదే.
వెంకటాపురం నుంచి పాదయాత్ర మొదలుపెట్టాక ఆరు కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఇప్పుడు ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకున్నాం కదా. గోసాయికట్ట వీరాంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ సంబంధించి బ్రాహ్మణులు అయితే అన్నదానం బ్రహ్మాండంగా చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించి నేనంతా ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాను, చాలా బాగా నచ్చింది. అన్నదాత సుఖీభవ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను టార్చ్ లైట్ వెలుతురులో చూపిస్తుంది అయితే మసీదు. మసీద్ దగ్గర ఇక్కడ లైటింగ్ అయితే లేదు. ఈ మసీదు నవాబుల టైంలో కట్టించారు. ఈ నవాబులు టైంలో పరిపాలన, కర్నూలు ఏరియా మొత్తం నవాబులు పరిపాలన చేసే టైంలో ఇక్కడ వచ్చే శ్రీశైలం కాలినడకన వెళ్ళే భక్తుల దగ్గర అయితే ట్యాక్స్ రూపంలో పన్ను కట్టించుకునేవాళ్ళంట. పన్ను చెల్లించి ఇక్కడి నుంచి వెళ్ళాల్సినంత అవసరం అయితే శ్రీశైలం మల్లికార్జున దర్శనానికి పన్ను రూపంలో వసూలు చేసుకోవటం అయితే అప్పుడు రోజుల్లో ఉండేదంట. దానికి సంబంధించిన మసీదు వాళ్ళు ఇక్కడ కాపలాదారులుగా ఉండేవాళ్ళంట, మసీదు నవాబులకు సంబంధించిన వారు.
బ్రాహ్మణుల అన్నదానం దాటిన తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహం అయితే వచ్చింది. ఆంజనేయ స్వామి దండం పెట్టుకొని ముందుకు వచ్చిన తర్వాత మసీద్ అయితే వచ్చింది. మసీద్ తర్వాత నాగలూటి చెంచుగూడెం అయితే ఉంది. చెంచుగూడెం పర్లేదు, స్కూలు అది లైటింగ్ ఏర్పాటు చేశారు, బాగానే ఉంది. కరెంట్ లైను, స్ట్రీట్ లైట్లు చూడండి బాగున్నాయి. ఇక్కడ కూడా అన్నదానం అయితే ఏర్పాటు చేశారు.
అటే ఇది దీంట్లో కడుక్కోలేవా? కడుక్కుని నీ ఏం లేక మళ్ళీ ఆడున్నాయి, పోయి కడుక్కుని వస్తావు. అదిగో ఆడున్నా, అదిగో దీంట్లో.
ముందు నుంచి బారుకు మొత్తం తీసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు మన ఆంజనేయ స్వామి దగ్గర వాళ్ళు బ్రాహ్మణులు పెడుతున్నారు కదా, కొత్తూరు వాళ్ళు, వాళ్ళ చేత ఇంటర్వ్యూ తీసుకున్నాను. అట్లాగే మీరు కూడా రెండు ముక్కలు చెప్తే బాగుంది. నమస్తే స్వామి, నేను యూట్యూబ్ ఛానల్ తరపున వీడియో చేసుకుంటూ వెంకటాపురం నుంచి అయితే బారుకు చేసుకుంటూ వస్తున్నాను.
ఆంజనేయ స్వామి దగ్గర బ్రాహ్మణులు అయితే వీడియో తీసుకున్నాను, అక్కడ అన్నదానం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ మసీద్ దాటి ముందు రంగంలో నాగలూరు చెంచుగూడెం అయితే వచ్చింది. ఇక్కడ రామాలయం గుడి అయితే కనపడిందండి. ఈ రామాలయం గుడి దగ్గర రంగంలో మీరు అన్నదానం చేస్తున్నట్టుగా కనిపించింది. ఒకసారి మీతోటి మంచి చెడ్డ ఏంటని మాట్లాడుకుందామని చెప్పండి స్వామి.
ఓం నమః శివాయ స్వామి. వెల్దుర్తి తిక్క నరసింహస్వామి దగ్గర భక్తులు స్వామి అందరూ ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదానం రెండు వేల ఇరవై మూడు నుంచి చేస్తున్నాం స్వామి. రెండు వేల ఇరవై మూడులో ఐదు రోజులు చేశాము. రెండు వేల ఇరవై నాలుగులో వారం రోజులు చేశాము. రెండు వేల ఇరవై ఐదులో ఈ రోజు నుంచి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు చేస్తున్నాం స్వామి. మిగతా అంతా భక్తులందరూ ఫ్రీ ఆఫ్ కాస్ట్ స్వామి, అందరూ స్వామికి సేవ చేయడం కోసం వచ్చినారు స్వామి. ఇక్కడ ఇది మూడోసారి చేయడం మేము.
ఓకే. ఉదయం ఏ టైం నుంచి రాత్రి ఏ టైం దాకా చేస్తున్నారు స్వామి?
Twenty four hours Swami, twenty four hours twenty four hours.
Twenty four hours అంటే ఉదయం భిక్ష లాంటిది కూడా చేస్తున్నారా?
అది ఏదైనా, అది భిక్ష అనేది ఉప్మా కావచ్చు, అన్నం కావచ్చు, తర్వాత పాయసము, ఇంకా పప్పు, సాంబారు, ఆ కర్రీసు, ఇంకా తర్వాత వచ్చేసి చట్నీ ఉంది.
అవును.
చట్నీలో టూ టైప్స్ ఉంటాయి. అన్నీ మన ఇంట్లో భోజనం పెట్టినట్టు పెట్టాలని మా స్వామి సంకల్పం.
అంటే ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లో ఏ టైం వచ్చినా మీ దగ్గర అన్నదానం అన్నం అయితే ఉంటుంది ఖచ్చితంగా.
ఉంటుంది స్వామి, పిలిచి మరీ పెడతాం.
ఏ వచ్చి వచ్చిన భక్తుడికి ఎవరికి కూడా కాదనకుండా పిలిచి మరీ పెడుతున్నారు.
ఓకే, పిలిచి మరీ పెడతాం.
మంచిదండి, సంతోషం. ఇంక ముందు ముందు కూడా ఇలాగే కొనసాగించాలని, మీ తరాలు ముందు తరాలు కూడా ఇలాగే చేయాలని నేనైతే కోరుకుంటున్నాను స్వామి.
Thank you sir, thank you thank you.
ధన్యవాదాలు. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ సార్, ఓం నమ శివాయ.
అన్నదాత సుఖీభవ అని చెప్పుకోవటానికి ఇలాంటి ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి కాలినడక దారిలో అడవి ప్రాంతంలో ఇట్లా అన్నదానం చేయటం అనేది అసలు ఎంతో గొప్ప విషయం. దీనికంటే మించిన పుణ్యకార్యం ఇంకొకటి లేదని చెప్పుకోవచ్చు. ఈ రాముల వారి గుడి దగ్గర నాగలూటి చెంచుగూడెం ఏదైతే ఉందో రాముల వారి గుడి దగ్గర నుంచి వీళ్ళు అన్నదానం అయితే చేస్తున్నారు. ఇది మూడో సంవత్సరం అంట చెప్పారు కదా, ఇంటర్వ్యూలో అయితే చెప్పడం జరిగింది. ఈ రాముల వారి గుడి దగ్గరకు సంబంధించి ఈ ఈ గుడి అయితే రెండు వేల పదిలో కట్టించారంట. నాగన్న గారు, తలారి నాగన్న గారు అయితే కట్టించారంట రెండు వేల పదిలో. ఇక్కడ బోర్డు అయితే రా రాసి ఉంది గుడి పైన. నాగలూటి చెంచుగూడెం వద్ద నుంచి కొంత దూరం ముందుకు నడిచాక వీరభద్రస్వామి టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇప్పటికి సమయం అయితే రాత్రి తొమ్మిది గంటలైతే అయింది. ఇక్కడ వీరభద్రస్వామి దర్శనం అయితే పూర్తి చేసుకొని ఇక్కడ రెస్ట్ తీసుకోవటానికి సత్రాలు, మండపాలు లాంటివి అయితే ఉన్నాయి. ఎన్ని వందల సంవత్సరాల క్రితం ఏ దాతలో కట్టించినవి ఇప్పటికి కూడా ఈ విధంగా భక్తులకైతే ఉపయోగపడుతున్నాయి. ఇక్కడ ఈ సత్రాల్లో అయితే నేను రెస్ట్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక్కడైతే ఈ ఏరియా బాగా నచ్చింది నాకు. వీరభద్రస్వామి సన్నిధిలో నిద్ర చేసినట్టుగా కూడా ఉంటుంది. ఇక వీడియో ప్రస్తుతానికి ఈ పూటకి వీడియో ఇంతటితోటి ముగించి నేను ఉదయం నాలుగు గంటలకైతే లేచి మళ్ళీ పాదయాత్ర అయితే మొదలుపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. ఫస్ట్ వీరభద్రస్వామి దర్శనం అయితే చేసుకుందాము. నేను గుడి లోపలికైతే వెళ్తున్నాను. నాగలూటి వీరభద్రస్వామి ఈ స్వామి పేరు. ఆయన సంబంధించిన టెంపుల్ ఎప్పుడో పురాతనమైన టెంపుల్ అయినా కూడా ఆ టెంపుల్ అయితే చూడటానికి అంత లుక్ అంతా బాగానే ఉంది. ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది, నాగలూటి శ్రీ వీరభద్రస్వామి.
నువ్వు కవర్లో పెట్టావు డబ్బులన్నీ, నీ దగ్గర ఏం లేవు కదా. పది రూపాయలు బిల్లు ఉంటుంది, పది రూపాయలు బిల్లు ఉంటుంది. ఇచ్చినాం అందరికి, అది తీసుకుని అందరూ ఒకటే కదా, అది బాగుండదు. టెంకాయ ఫస్ట్ రౌండ్ వీడియో కొట్టాయి. వీరభద్ర స్వామి సాయి.
వీరభద్రుడు అంటే వీరభద్రుని అవతారం చాలా పవర్ఫుల్ అవతారము. నాకు దర్శనం అయితే ప్రశాంతంగా అనిపించింది. చాలా బాగుంది ఇక్కడ వాతావరణం కూడా. ఈ కనిపించే మండపాలన్నింటిలో కూడా భక్తులు విశ్రాంతి తీసుకోవచ్చు, నైట్ స్టే అయితే చేయొచ్చు. నేను ఈ ఎదురుగా కనిపించే మండపంలో అయితే విశ్రాంతి తీసుకోబోతున్నాను. Thank you. మరొక వీడియోలో కలుద్దాం.